నాకు మల్లెపూలు బాగా రావడం లేదనేసి Youtube లో సెర్చ్ చేస్తుంటే GramaBazaar వీడియోస్లో చూశాను. ఈ విధంగా గ్రోత్ ఫిట్ వాడితే బాగుంటుంది అని చెప్పారు. 2 లీటర్లు తీసుకొచ్చాను. 2 లీటర్లలో ఒకసారి చెట్టు అడుగుకి లీటర్ లెక్కన పోసాను. తర్వాత ఒకసారి స్ప్రే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నాకు మట్టి వచ్చి మెత్తదనం బాగా ఉంది ముందుతో పోలిస్తే ఇప్పుడు. తర్వాత పిలకలు కూడా పర్వాలేదు.
ఇప్పుడు ఈ చెట్టుకే వేసావా మన గ్రోత్ ఫిట్?
అన్నిటికీ వేసాను, అన్నిటికీ వేసాను సార్.
దీనికి కూడా కొన్ని చిగుళ్ళు కొత్తవి ఉన్నాయిగా.
ఉన్నాయి సార్, వస్తూ ఉన్నాయి. ఇదిగోండి వస్తూ ఉన్నాయి,
అదే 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 కొత్తవి కూడా వస్తున్నాయి కదా.
వస్తున్నాయి.
అండ్ చూడు, ఇప్పుడు అన్ని లేతాకు వచ్చేదంతా మంచి కళగా ఉంది.
అవును సార్,
ఇప్పుడు ఇట్లాంటి పచ్చ బాగా ఇలా పచ్చగా మంచి హెల్దీగా ఉంది కదా. ఇలా మిగతా తోటల్లో మీ మామగారి తోటలో కానీ ఎక్కడైనా చూసావా?
అంటే తక్కువగానే ఉంది.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం శ్రీకాళహస్తిలో చిరంజీవిని జీవ వీళ్ళిద్దరూ ఇక్కడ మల్లె తోట వేశారు. ఇది మొత్తం 1.5 ఎకరం. అంటే దీని ముందరంతా వరి వేసేవారు. జీవ వాళ్ళ నాన్నగారి వాళ్ళకి వాళ్ళ పుత్తూరమ్మ, పుత్తూరు దగ్గర మల్లె తోట ఉంటే జీవ బలవంతం చేసి వాళ్ళ ఆయన చేత వేయించింది. ఇది ఎన్ని సెంట్లు? ఇది
ఇది సెంట్లు 2 గుంటలు సార్.
2 గుంటలు. ఓకే, ఈ 2 గుంటల్లో వేశారు. ఈ వివరాలన్నీ నువ్వు చెప్పు చిరంజీవి, అన్నీ నువ్వు ఏమి ఎలా చేసావు ఏంటి?
నాకు మల్లెపూలు బాగా రావడం లేదనేసి Youtube లో సెర్చ్ చేస్తుంటే GramaBazaar చూసుకున్నాను. దాంట్లో సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోస్లో చూశాను. ఈ విధంగా గ్రోత్ ఫిట్ వాడితే బాగుంటుంది అని చెప్పారు. సో అందువల్ల మళ్ళీ నేను కాళహస్తిలో వెళ్ళి మందు తీసుకొచ్చి 2 లీటర్లు తీసుకొచ్చాను. 2 లీటర్లలో ఒకసారి చెట్టు అడుగుకి లీటర్ లెక్కన పోసాను. తర్వాత ఒకసారి స్ప్రే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నాకు మట్టి వచ్చి మెత్తదనం బాగా ఉంది ముందుతో పోలిస్తే ఇప్పుడు. తర్వాత పిలకలు కూడా పర్వాలేదు, బాగానే వచ్చింది. కొన్ని చెట్లకి ఇంకా రాలేదు, వాటిని కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాలి.
ఓకే.
మనం మందులు వాడకముందు ఒకసారి పురుగులు పట్టాయి. పురుగుల మందు వాడేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం వాడినింది
ఇప్పుడు పురుగుల మందు వాడాక మనది ఎన్ని రోజులకు వాడావు?
వారానికి వాడాను సార్. అవి పురుగులు తగ్గినాక వాడిని.
అంటే మనం జనరల్గా 10 రోజులు అది ఇది కలిపి వాడొద్దని అంటాం. నువ్వు ఏం వాడావు? నీకు మన చంద్రశేఖర్ గారు ఏం చెప్పారు వాడమని?
గ్రోత్ ఫిట్ ఇచ్చారు సార్.
గ్రోత్ ఫిట్. భూమికి ఏమన్నారు?
స్ప్రే చేయమన్నారు.
స్ప్రే చేయమన్నారు. ఆ తెల్లగా ఉంది ఏం వేసావు అక్కడ?
ఇది ఎరువు వేసాను సార్.
ఏం ఎరువు?
కాంప్లెక్స్ 20కి 20 ఈరోజు నీళ్ళు వేసాను.
ఎప్పుడు వేసావు అది?
అంటే చాలా రోజులు అయిపోయింది వాడి, కొద్దిగా పైరు బాగా వస్తుందని వాడి.
అంటే మన వేసాక ఏమి వెయ్యక్కర్లా అసలు.
అవునా, ఓకే ఓకే సార్, తెలియదు.
అదే తెలియదు నీకు, అసలు ఏమి వేయక్కర్లా.
కానీ అన్నిటికీ వేసావు కదా?
అన్నిటికీ వేసాను సార్.
సరే, తక్కువ ఎంత వేసావు?
మొత్తానికి కలిపి ఒక 10 kgs.
10 kgs.
10 కంటే తక్కువే ఉంటుంది, కొద్దిగా మిగిలింది ఎత్తిపెట్టాను.
ఓకే. ఇప్పుడు మన గ్రోత్ ఫిట్ మొదల్లో ఎప్పుడు వాడావు?
20 days back sir.
అప్పుడు ఎలాగుంది? ఇప్పుడు ఆ 20 రోజుల తర్వాత వాడింది నీకు తేడా ఏమన్నా కనపడిందా?
కనబడింది సార్.
అంటే ఎలా కనపడిందంటే
అంటే మనకి ఇగుర్లు బాగా వస్తుంది సార్.
ఎక్కడొచ్చింది చూపించు.
లేదు సార్, ఇంతకుముందు ఇగురే వచ్చేది కాదు. ఇవి ఇంకా ఇప్పుడే నీళ్ళు కట్టాను. రేపు మళ్ళీ ఒకసారి అడుగుకి వేస్తాను సార్.
రేపేం చేస్తావు?
మళ్ళీ అడుగుకి నీళ్ళల్లో కలిపి, అంటే నీళ్ళు కట్టిన మరుసటి రోజే చెప్పారు సార్.
అప్పుడే వద్దు. అవును, కానీ మరి నువ్వు ఇది వేసావు కదా,
ఓకే
5 రోజులు ఆగి అంత కాకపోతే అప్పుడు లైట్గా నీళ్లు తక్కువే కదా, ఒక్కొక్క మగ్గుతో పోసేసి అప్పుడు పోద్దు. ఇప్పుడు అదొకటి.
ఓకే.
రెండోది ఏంటనంటే నీకు దేనివల్ల పనిచేసిందని చెప్పగలుగుతావా?
అంటే నేను ఇంతకుముందు తవ్వేటప్పుడు మట్టి చాలా గట్టిగా ఉండేది సార్, కానీ ఇప్పుడు మెత్తగా ఉంది.
అదొకటి.
అదొకటి అబ్జర్వ్ చేశాను. తర్వాత ఏమిరా అంటే ఇంకొకటి ఏంటంటే గడ్డి ఎక్కువ ఉండింది నాకు. గడ్డి అక్కడ చూశారు కదా, అలా ఉండింది.
అవును,
అందువల్ల ఇది ఏమైనా కొద్దిగా వాడింది మనకు కనపడలేదేమో అనేసి నేను అనుకుంటున్నా. మళ్ళీ ఇంకోసారి వాడి మళ్ళీ ఫీడ్బ్యాక్.
వాడదు. కానీ నీకేంటనంటే ఇప్పుడు వేసావు కాబట్టి వద్దంటున్నాను, వాడాలి.
ఓకే ఓకే.
ఇప్పుడు నీకు ఇదిగో ఇప్పుడు ఇక్కడ కూడా దీని కొత్త చిగుర్లు ఎక్కడెక్కడ ఉన్నాయి చూపించయ్యా చిరంజీవి.
ఇవన్నీ కొత్తవే సార్. ఇవన్నీ
ఇది గుబురుగా కూడా బాగా వచ్చింది.
ఇది కొద్ది పెద్ద చెట్టు ఉండింది.
ఇప్పుడు ఈ చెట్టుకే వేసావా మన గ్రోత్ ఫిట్?
అన్నిటికీ వేసాను సార్, అన్నిటికీ వేసాను సార్.
దీనికి కూడా కొన్ని చిగుర్లు కొత్తవి ఉన్నాయిగా.
ఉన్నాయి సార్, వస్తూ ఉన్నాయి. ఇదిగోండి వస్తూ ఉన్నాయి,
అదే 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 కొత్తవి కూడా వస్తున్నాయి కదా.
వస్తున్నాయి.
ఇప్పుడు నువ్వు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటనంటే స్ప్రే ఎప్పుడు ఇచ్చావు?
స్ప్రే కూడా 30 days అయిపోతుంది సార్. అంటే మధ్యలో ఏం లేదు, కలుపు ఎక్కువ వచ్చేసిందని.
అదే ఏమవుతుందంటే ఇది మరి బలం కదా, స్ప్రే ఈ కలుపున్నా పెరుగుతుంది. ఏం చేస్తావంటే నువ్వు ఈ దగ్గర దేంతో కొడుతున్నావు స్ప్రే?
పవర్ స్ప్రేయర్ ఉంది సార్, ఆయిల్ది.
పవర్స్ ఆయిల్ది బాగా స్పీడ్గా వెళ్తుంది కదా, మరి బ్యాటరీ స్ప్రేయర్తో కొట్టరాదు?
వెళ్తుంది బెటర్. మనం స్పీడ్ తగ్గించుకోవచ్చు కదా సార్, తడిచేలాగా, బాగా తడిచేలాగా మనం.
బాగా తగ్గించుకోవచ్చా? తగ్గించుకొని ఇక్కడ ఇలా బాగా తడిచేలాగా కొట్టు, అప్పుడు పురుగు రాదు.
ఓకే
అసలు అది కొడితే ఈ పురుగు గిరుగు ఏం రాదు కూడా.
ఓకే
ఇప్పుడు నువ్వు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటనంటే
సార్, రేపు నేను పవర్ స్ప్రే చేసుకోవచ్చు కదా?
చేసుకోవచ్చు, బాగా తగ్గించేయి స్పీడు, తొందరపడొద్దు, తొందరపడకుండా నెమ్మదిగా కొట్టు, కొంచెం నెమ్మదిగా కింద నుంచి కూడా కొట్టు.
ఓకే ఓకే ఓకే
ఈ పురుగు ఏదైనా కింద ఉన్నా కూడా చచ్చిపోతుంది. అది తర్వాత ఇప్పుడు నువ్వు నోటీస్ చేయాల్సింది ఏంటంటే మందు కొట్టాక పువ్వు సైజు పెరిగిందా అనేది ఒకటి.
ఓకే.
రెండు, కొన్ని పూలను అట్టుపెట్టు. మార్కెట్కి అన్నీ అమ్మేసుకుంటా ఉండు, 4 పూలు అట్టుపెట్టు.
ఓకే.
ఎంతకాలం నిలవ ఉన్నాయి, ఎంతకాలం బాగున్నాయి. మీ ఆవిడ కూడా అనుభవం ఉందంటున్నావు కదా, దాన్ని బట్టి తెలుస్తుంది.
అవును సార్.
అప్పుడు నువ్వేంటనంటే దీ ఒక్కదాంతోనే నువ్వు శుభ్రంగా ఇది చేసేయొచ్చు, నీకు మిగతా అక్కర్లేదు.
ఓకే.
అక్కర్లేదా కావాలనేది అప్పుడు నువ్వు చెప్పుకుంటావు. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, రేపు నువ్వు చెప్పాలి నాకు.
ఓకే. అలాగే సార్.
ఇప్పుడు ఎందుకంటే మనకు అది కనకాంబరం తోటలో చిన్ని అని కర్నూలు జిల్లాలో ఉన్నాడు.
ఓకే సార్.
అతను వేసిన దాంట్లో అతను ఫస్ట్ అంటే బుట్టకి ఇన్ని కేజీలు అని వస్తుంది కదా, ఎన్ని కేజీలో నాకు గుర్తులేదు, మామూలుగా 20 కేజీలు వస్తుంది అనుకుందాం.
అవును సార్.
18 కేజీలు వచ్చేటప్పుడు నిండిపోయింది. మార్కెట్లో అతను తెల్లంగానే మాకు కావాలని అడుగుతున్నారు,
ఓకే, సైజు పెద్దది ఉండడం.
సైజు పెద్దది బాగుంది అని. అట్లా నీకు కూడా రావాలి కదా.
అవును సార్.
ఇది మనకి లిల్లీ మిగతా అన్నిట్లోనూ ఇచ్చాం, మేము మళ్ళీ కూడా ఇచ్చాం.
ఓకే సార్.
కానీ మా దగ్గర మేము అప్పుడు ఆ వీడియో టైంకి మేము అక్కడికి వెళ్ళలేకపోయాం. మేము ప్రతి చోటకి ఆ సీజన్కి వెళ్ళలేం కదా, ఒకరి కోసం వెళ్ళి రావాలంటే మాకు టైం సరిపోదు. అందుకని ఇప్పుడు ఇంకేం చెట్లు చూపిస్తావు నువ్వు?
ఈ 10 చెట్లు సార్ నేను వచ్చి కోసేసాము. ఇవి బాగా అంటే ఈ విధంగా ఉన్నాయి, కోసేస్తే ఇది ఇందులో బాగా చిగురు వచ్చింది.
అవును,
వీటిని కొయ్యలేదు, కానీ మళ్ళీ ఇంకోసారి వాడి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి సార్.
ఇప్పుడు ఈ చెట్లకి దీనికి తేడా ఏంటి? చిన్నవిగా ఉన్నాయి.
ఇవి వచ్చి యాక్చువల్లీ కొన్ని చనిపోయినాయి సార్. చనిపోయి మళ్ళీ ఒక 1 year gap. ఈ పెద్ద చెట్లన్నీ మనము 2 years అయిపోతుంది, చిన్న వచ్చి 1 year అవుతుంది. మళ్ళీ కొన్ని చనిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు పెట్టాలి.
ఎందువల్ల చనిపోయినాయి?
చెట్టు తవ్వేటప్పుడు ఆ టిల్లర్ ఒకటి ఉంది కొన్ని, తర్వాత కొన్ని వచ్చి ఆటోమేటిక్గా బాగా పచ్చిగా ఉంటాయి, మళ్ళీ అట్టే ఎండిపోతుంది.
ఎండిపోయి. అంటే నీ చేలో మల్లె తోటలో నీకు వేరుకుళ్ళు నెమటోడ్స్ ఉన్నాయి. నెమటోడ్స్ ఉంటే ఏ మొక్కకు వస్తుందో తెలియదు. గ్రోత్ ఫిట్ కాకుండా ఇది కనుక నువ్వు చంద్రశేఖర్ గారికి చెప్పుంటే మొదట నీకు నెమ్జాప్ వాడమనేవారు. నెమ్జాప్ ఏం చేస్తుందంటే ఈ నెమటోడ్స్ని ఇదంతా క్లియర్ చేసి 15 రోజుల తర్వాత బలానికి మారిపోతుంది. తర్వాత గ్రోత్ ఫిట్ వేసుకుంటే ఏమి వేయక్కర్లేదు, అప్పుడప్పుడు స్ప్రే. ఇప్పుడు నువ్వు ఇది ఎప్పుడైతే కొమ్మలు చేసావో నీకు బుషీగా పెరుగుతుంది
ఎస్ సార్.
కదా. అండ్ చూడు ఇప్పుడు అన్నీ లేతాకు వచ్చేదంతా మంచి కళగా ఉంది.
అవును సార్.
ఇప్పుడు ఇట్లాంటి పచ్చ బాగా ఇలా పచ్చగా మంచి హెల్దీగా ఉంది కదా. ఇలా మిగతా తోటల్లో మీ మామగారి తోటలో కానీ ఎక్కడైనా చూసావా?
అంటే తక్కువగానే ఉంది. సో వాళ్ళది ఇలాగే ఉన్నాయి సార్. అంటే
అది ఒకసారి దగ్గరగా ఇదే ఫోన్ ఎప్పుడు మాకు పంపించేటప్పుడు ఫోన్ అడ్డంగా పెట్టి ఫోన్ అడ్డ మా మొత్తం మొక్క కనపడుతుంది.
ఓకే. ఓకే.
తీసి మీ మామకు కూడా పంపించు.
Okay sir.
మామకు పంపించి ఇలాగుంది నాది, ఏంటి తేడా అనేది తెలుస్తుంది నీకు.
Okay sir.
ఇప్పుడు నెమ్జాప్ వాడమంటారు సార్?
ఒకసారి నెమ్జాప్ వాడు.
Okay sir.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఈ తోట?
ఇది మనం బాగా చూసుకుంటే 10 సంవత్సరాల పైన వస్తుంది సార్.
ఓ నువ్వు దీంతోనే నడిపేయచ్చు. ఇప్పుడు ఈ పూలు నువ్వు మార్కెట్కి ఇస్తున్నావా?
ప్రజెంట్ మేమే అమ్మి అంటే తక్కువ వస్తుంది సార్, 1 kg లోపలే వస్తుంది ఇప్పుడు ప్రజెంట్. దాన్ని మనమే కట్టి ఇక్కడ లోకల్లోనే అమ్ముకుంటున్నాం.
Very good. అది నీకు ఎక్కువ వచ్చినా కూడా అలాగే అమ్మవు, అప్పుడే నీకు డబ్బులు వచ్చేది కదా.
ఓకే సార్. అంటే ఎక్కువ అంటే కట్టడం అవన్నీ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఒక మనకి 20 నుంచి 30 మూరలు ఒక పైనే వస్తుంది, దాన్ని లోకల్లోనే అమ్ముకుంటాం.
20 మూరలు అంటే 600 సార్.
600 వచ్చిందని చిరంజీవి హ్యాపీగానే ఉన్నాడు. 6000 వస్తే నీకేమన్నా బాధ?
లేదు సార్, అంతే 30 లేదా 20.
600 కదా, 30 రూపాయలే కదా మూర.
ఇప్పుడు ఇది ఎక్కువ సీజన్ కాబట్టి 20 రూపాయల లెక్కన పోతుంది.
అది కాదు చిరంజీవి, ఇప్పుడు ఒక నీకు 5000 వచ్చిందనుకో రోజు, అబ్బా కష్టంగా ఉంది ఇదంతా కట్టలేనంటావా, కడతావా?
కడతారు సార్ ఖచ్చితంగా, డబ్బులు వస్తే కడతారు కదా సార్, ఆదాయం ఉంటుంది కాబట్టి
మరి
ఖచ్చితంగా.
ఇదంతా మీ ఆవిడ పట్టుబట్టు అయిందని చేసావు.
ఇది వరకు మా వాడు పట్టు పట్టింది. ఎవరంటే నేను ఏదో పని చేసుకుంటాను, ఇంట్లోనే ఖాళీగా ఉండకుండా.
మంచి అమ్మాయి. అదేంటి సన్నజాజా?
అది ఎర్ర కాగడ అంటారు, కాగడ.
కాగడ అక్కడ కూడా ఉన్నాయి కదా.
అది వచ్చి ఆ పూలు వచ్చి ముళ్ళలు పెట్టాను సార్, ఒక 10 చెట్లు ముళ్ళ పువ్వులు, పువ్వు అది కూడా పువ్వు చెట్టే.
అంటే అది మల్లిలోనే ఒక రకమా?
అవును సార్. ఇవి తక్కువ సార్, అవి వాటికి ఫెర్టిలైజర్స్ కానీ మందులు కానీ ఎక్కువ అవసరం లేదు.
తక్కువ.
మల్లీలకే మనకి ఎక్కువ అవుతుంది ఖర్చు, దానికి కూడా తక్కువే ఖర్చు.
ఇప్పుడు దానికి ఆ రేటు
అది కూడా అంతే, 10 రూపాయలు 15 రూపాయలు పోతుంది మూర.
ఇదే ఎక్కువ.
ఇది 20 25.
మనం గుండె మల్లి అని వాళ్ళకు కూడా ఇచ్చాం. ఇప్పుడు నేను అనుకోవటం ఏంటంటే మనది వాడుతున్నాక నీకు అన్నీ ఈ సైజు వస్తాయి.
ఓకే, అంటే నేను ఒక్కసారే వాడాను, ఇంకా 2-3 సార్లు వాడితే కానీ మనకి రిజల్ట్ తెలియదు కాబట్టి.
అదే అదే అవును.
ఈ కలుపు ఎత్తిచ్చేయి చిరంజీవి ఇట్లా.
అది దున్నేస్తాను సార్, అంటే ఎండిపోయింది, ఫుల్గా ఎండిపోయింది, మిషన్ తెగలేదు.
అంటే ఇక్కడ ఇది నువ్వు కలుపు రాకుండా ఉండాలంటే దీన్ని ఇక్కడ మల్చింగ్ చేసేయి.
మల్చింగ్ అంటే కష్టం.
అంటే కాదు దీన్ని
బండి మనకి ఆ బండి ఉంది, ఆ బండితో దున్నేస్తాము, చుట్టూ మనుషులు పెట్టి తీసేస్తాం.
అవును, ఇప్పుడు ఇది తీసావు కదా, ఇది ఇక్కడ కొంచెం పరిచేయి, ఇంకప్పుడు కలుపు రాదు.
ఓకే ఓకే, అదే చేస్తున్నాం సార్. ఇక్కడ చెట్టు చనిపోయింది, దానిపైన వేసేస్తాం.
ఇప్పుడు నీకు ఇంకేం సందేహాలు ఉన్నాయి?
ప్రజెంటు ఈ గ్రోత్ ఫిట్ నిమ్మ చెప్తా బట్టి ఇంకేమైనా వాడాలని.
ఇంకేం అక్కర్లా.
ఓకే సార్. ఈ నిమ్జాప్ అనేది ఎన్నిసార్లు వాడాలి సార్?
ఒకసారే
ఒకసారి. Growth fit sir.
Growth fit నీకు పంట కాలానికి అంతా 2 నెలలకో 3 నెలలకో ఇక్కడే ఉన్నావు కదా, నీ ఫోటో చంద్రశేఖర్ గారికి పంపించు, చెప్తారు, దాన్ని వాడుకో.
సార్ Okay sir. ఇవి తగ్గించమంటారా కెమికల్?
ఓకే.
0
పురుగుల మందు మాత్రం ఎప్పుడైనా పురుగులు పడ్డ అవి కూడా వస్తాయి.
అక్కర్లా. ఇది మామూలుగా కొడితే ఇది మనది బలము ఉంటుంది, పురుగు కూడా రాకుండా ఉంటుంది. పురుగు వచ్చినప్పుడు అప్పుడు ఆలోచించుదాం.
Okay sir.
అది ఎక్కువైపోయింది అనుకో, మన పని చేయదంటే అప్పుడు డెఫినెట్గా పురుగు మందు కొట్టు.
Okay sir.
మనం ఇప్పుడు ఏంటంటే జాగ్రత్త కోసం కొడుతున్నాం కదా, అక్కర్లా.
ఓకే, అవును సార్. అంటే నేను ఒకసారి స్ప్రే ఇచ్చి కొట్టే వదిలేసాను, పురుగులు వచ్చి ఎక్కువ అటాక్ చేసింది. అంటే ఆల్రెడీ ఉన్నాయి పురుగులు, అవి చనిపోలే. అంటే
ఇది గ్రోత్ ఫిట్ వాడాక కాదు, గ్రోత్ ఫిట్ వాడాక పురుగు ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే ఈ ఆకు మీద ఒక సన్నగా ఒక పొర మాదిరి ఏర్పడుతుంది. పొర మాదిరి ఏర్పడి అది కొరకాలనుకుంటే దానికి ఆ చిరాకేసి వదిలేస్తుంది, ఆకలికి అది చచ్చిపోతుంది. ఇది మనది వైరా దగ్గర రామారావు అని ఒక మిర్చి రైతుది ఉంది, అది చూడు.
ఓకే సార్.
అందులో చూస్తే నీకు అంటే మనం అక్కడికి ఎప్పుడు వెళ్ళామంటే నిన్న సాయంత్రం కొట్టాడు, మేము ఇవాళ సాయంత్రం వెళ్ళాం.
మీరు పొద్దున్న.
పొద్దున్న వెళ్తే పురుగు ఉందండి అన్నాడు. తోటలోకి వెళ్తే ఆ పురుగు కదలట్లా, అంటే ఆకలికి చచ్చి లేక తిండి లేక చచ్చిపోతుంది.
ఓకే
ఇలా మనం కదుపుతున్నా కూడా అదేం కదలట్లా. కానీ ఆయన ఏం చేశాడంటే మనం చెప్పిన డోస్ కాకుండా తగ్గించి వాడాడు.
ఓకే
నేను ఇలాగ ఆకును పట్టుకుంటుంటే ఏంటి మీరు మేము చెప్పిన డోస్ వాడినట్లేరే అన్నాను. తగ్గించానండి అన్నాడు. అదే నాకు తెలుస్తుందని ఇలాగని నోట్లో పెట్టుకుంటున్నా. సార్ మీరు అది ఆకులే కదా, మనకు తెలుసు కదా, ఏమి కాదు
ఓకే సార్.
ఇప్పుడు నువ్వు కొట్టిన తర్వాత వాన ఏమైనా వచ్చిందా?
వస్తూ పడింది సార్.
అది.
ఎన్ని రోజులు పట్టింది?
2 రోజులకు 3 రోజులుగా పడింది సార్.
అంటే వర్షం పడితే ఏమవుతుంది, మందంతా ఏ మందు కొట్టినా పోతుంది.
పోతుంది.
అందువల్ల ఏమన్నా పురుగు రావాలి కానీ లేదు.
ఓకే.
అసలు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా చిరంజీవి, నువ్వేమో దానికి తోడు ఇంజనీర్వి నువ్వు.
అంటే సార్ బయట పని చూసుకుంటా ఇక్కడ చూసుకోలేకపోయి బ్యాలెన్స్ చేయలేకపోయి.
మీ ఆవిడని చూడమనయ్యా అంత కాదు, ఫోన్ చేయమన్నాను.
ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. Okay okay sir.
నువ్వు ఫోన్ చేసినా కూడా సరిపోతుంది కదా.
Okay sir.
నువ్వు ఫోటో పెట్టి ఫోన్ చేస్తే చెప్తారు.
Okay sir.
ఇప్పుడు ఇక్కడ ఇంకోటి ఏంటంటే కొన్ని మొక్కలు చచ్చిపోయినాయి కదా.
అవును సార్.
ఈ చచ్చిపోవటానికి కారణం ఏంటంటే వేరుకుళ్ళు వల్ల. అంటే మీకు బాగుండి ఎండిపోయినట్టు అయిపోయి చచ్చిపోయినాయి కదా, అది వేరుకుళ్ళు వల్ల.
అవును సార్.
అంటే ఆ భూమిలో ఉంది ఇంకా మీకు అక్కడ కూడా ఇప్పుడు ఈ మొక్కల్లో కూడా కొన్ని మొక్కలు ఇప్పుడు ఈ మొక్క ఉందనుకో, అది చూడు అన్నిట్లోకి నీరసంగా ఉంది, అక్కడ ఉంది. ఈ మళ్ళీ పాకుతాయి. అందుకని మీది చిన్నదే కాబట్టి 1 లీటర్ అంటే ఇట్లా పూర్తిగా మాకు వివరంగా చెప్పుంటే చంద్రశేఖర్ గారు మీకు మొదట గ్రోత్ ఫిట్ కాకుండా నెమ్జాప్ వాడమని చెప్పేవారు. ఈ నెమ్జాప్ వాడితే ఏమవుతుందంటే వేరుకుళ్ళును కానీ ఇదంతా రానివ్వకుండా భూమిని అది కూడా బలం చేస్తుంది. తర్వాత ఒక నెలన్నర తర్వాత ఇది వాడి మీరు గనక స్ప్రే చేసుకుంటే ఇంకా మీకు ఏమీ వాడకుండానే సరిపోతుంది.
ఇది మనం ఇప్పుడు ఏం చేశారు మీరు?
కెమికల్ లేని.
20 by 20 20 ఏదో ఇచ్చారు అంటే, అందుకని ఇప్పుడు మీ ఆయన రేపు వేస్తాను అని అంటే చిరంజీవి వద్దు, ఒక వారం రోజులు ఆగు, వారం రోజులు ఆగి ఇవ్వమంటున్నాను.
అవును. Okay sir.
ఎందువల్లంటే ఈ మందు ఆ మందుకి గ్యాప్ ఉండాలి.
ఓకే.
అందుకని ఇప్పుడు వాడొద్దు, ఇప్పుడు వాడకుండా ఒక వారం రోజుల తర్వాత వాడి, ఇప్పుడు నువ్వు అన్నట్టు స్ప్రే చేసేసుకో.
Okay sir.
Spray చేసే నీకేం పర్వాలేదు. ఈసారి అమ్మ నువ్వు పిల్లల్ని చూసుకుంటున్నావు కాబట్టి పువ్వు సైజు పెరిగిందా? ఎందుకంటే మనకు అది అన్ని లిల్లీ, కనకాంబరం, రోజా మనం అన్ని రకాల పంటలకు ఇచ్చున్నాం. మనం గుండు మల్లికి ఇచ్చాం, బటన్ రోజుకి ఇచ్చాం, అన్ని చోట్ల రైతుల దగ్గర నుంచి పెరిగి కొన్నేమో వీడియోలు ఉన్నాయి, కొన్నిటికి మన దగ్గర వీడియోలు లేవు, మేము తీసుకోలేము. అందుకని నువ్వు అబ్జర్వ్ చేసి చెప్పాలి. ఇక్కడే ఉన్నావు కాబట్టి ఎప్పుడు నీకు ఇదన్నా ఫోన్ అడ్డంగా, ఫోన్ ఇటు ఫోన్ ఇలా పెట్టి ఇట్లా పెట్టి ఫోటో తీ, ఫోటో తీసి చంద్రశేఖర్ గారికి పంపించు, పంపిస్తే చెప్తారు. మీ ఆయన ఎందుకంటే ఉద్యోగానికి వెళ్తాడు కదా, ఉద్యోగానికి వెళ్ళొచ్చేలోపు నువ్వు ఇది చెయ్యి, సరేనా? చాలా సంతోషం. చిన్నదైనా కూడా మీరు ఒక మంచి ఇదిగా చేస్తున్నారు, మీకు డెఫినెట్గా ఈల్డ్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు మీకేంటంటే 20 మూరలు వచ్చింది, మీ ఆయన చాలా హ్యాపీగా ఉన్నాడు, 400 600 వచ్చేస్తుందని.
అంటే ఎప్పుడు వస్తూనే ఉంటుంది, తగ్గకుండా.
నీకు ఇంకా ఎక్కువే వస్తుంది, నువ్వు కట్టడమే ఇప్పుడు ఫాస్ట్ చేయాలి నువ్వు. మీ ఆయన ఎలాగో మెయింటెనెన్స్లో ఉన్నాడు కదా, ఒక మిషన్ చేయమనమని చెప్పు, ఒక 1000 మూరలు తయారయ్యేటట్టు. మీ ఆయనకు 6000 వస్తే వద్దా అని అన్నా, అబ్బే కావాలన్నాడు, అయితే అందరి చేత కట్టిస్తాను, అందరూ కడతారు అప్పుడు. అది అది సరేనా? అలా ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు విశేషాలు కూడా చెప్తాం. సెలవు.